నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశులు కుంభరాశి, మీనరాశి. ముందుగా కుంభరాశి వారిని ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క జూన్ నెల ఎలా ఉంటుందంటే, జన్మరాశిలో శనీశ్వరుని యొక్క సంచారం వలన కొన్ని పనులు యందు ఇబ్బంది ఉంటుంది. అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి. మిత్రులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం అనేది మంచిది. అలాగే మీరు చేస్తున్నటువంటి శ్రమ అనేది వృధా అవుతుంది. మనస్సు అనేది మీకు కాస్త పరిపరి విధాలుగా ఆలోచనలతో సతమతమవుతూ వస్తూ ఉంటుందన్నమాట. అయితే ప్రయత్నాలు ఏవి కూడా అనుకూలించవన్నమాట. కాస్త మీకు అందవలసినటువంటి ద్రవ్యం కూడా సరైనటువంటి సమయానికి మీకు చేతికి అందటం అనేది జరగదు, ఇబ్బంది అనేది ఉంటుంది. అలాగే భూ సమస్యలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఏదైనా వీలున్నంత వరకు వాయిదా వేసుకోవటం అనేది కాస్త మంచిది. కోర్టు వ్యవహారాలు అనేది కొంచెం క్లిష్టంగా ఉంటాయని చెప్పొచ్చు ఈ జూన్ నెలలో ఈ యొక్క కుంభరాశి వారికి. అలాగే కొన్ని ప్రయత్నాలు అనేవి ప్రతిఫలాన్ని ఇస్తాయి, కొన్ని ప్రయత్నాలు అనేవి ప్రతిఫలాన్ని చూపిస్తాయి, అలాగే ప్రేరణ కూడా కలిగిస్తాయి అన్నమాట. కొంచెం ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవటం మంచిది కొంతమేరకు. ఏదైనా మీరు చేస్తున్నటువంటి పని ఏకాగ్రతతో చేయటం అనేది మంచిది. కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం అనేది కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఈ యొక్క కుంభరాశి వారికి జూన్ నెలలో. అలాగే కొన్ని రంగాల వారికి పర్వాలేదు, బాగానే ఉందని చెప్పొచ్చు. సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి కొన్ని రంగాల వారికి.
విందులు వినోదాల్లో కూడా పాల్గొంటారనమాట. రాజకీయ నాయకుల్ని కలుసుకునుట అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి జూన్ నెలలో. అలాగే ఏలినాటి శనీశ్వరుని ప్రభావం వలన కాస్త బంధువులు మిత్రులతో కాస్త స్నేహపూర్వకంగా ఉండటం అనేది మంచిది. ఒక విధంగా కొన్ని కార్యక్రమాల్లో నోటిని అదుపులో ఉంచుకొనుట కూడా కొంతమేరకు మంచిది. ఎందుకంటే మనం ఒకటి చెప్తే వాళ్ళు అర్థం చేసుకునేది వేరొకటి అవుతుంది. ఇక ఉత్తరాషాఢ తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఈ యొక్క నక్షత్రం కుంభరాశికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ సంవత్సరంలో ఈ యొక్క ధనిష్ట 3, 4 పాదాల వారు మనస్సును చంచలంగా ఉంటుంది, అనారోగ్య సమస్యలనే ఉంటాయి. వీలున్నంత వరకు చెడు సాహసాలకి దూరంగా ఉండటం మంచిది. దైవ దర్శనం అనేది కలుగుతుంది. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఆరోగ్యం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక శతభిష నక్షత్రం వారిని పరిశీలన చేస్తే వీళ్ళకి చక్కగా ఉంది. ప్రయాణంలో కాస్త వీళ్ళు మెలకువ అనేది అవసరం. వీళ్ళకి ఏమైనా విదేశీ మారకం ఉంటే అది కొంతమేరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు అనేవి చక్కగా అనుభవిస్తారు. శతభిష నక్షత్రం వారు విజయాన్ని సాధిస్తారు. క్రయ విక్రయాలు అనేవి కలిసి వస్తున్నాయి. ఇక పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వారిని చూసినట్లయితే వీళ్ళకి ఏంటంటే కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యం అయితే కనిపిస్తుంది. స్త్రీనివాసం అనేది ఉంటుంది. వ్యవసాయదారులకి చక్కగా ఉంటుంది ఈ సంవత్సరం. అద్భుతమైన ఫలితాలు అయితే ఈ సంవత్సరం అన్నింట కూడా విజయాన్ని సాధిస్తారు. శుభవార్తల్ని వింటారన్నమాట. ఈ సంవత్సరం వీళ్ళు ఏంటంటే ఈ యొక్క గ్రహాలకి రాహు, కేతు, గురు, శనీశ్వరుడు, బుధ ఈ యొక్క గ్రహాలకి వీలున్నంత వరకు శాంతి జరిపించుకునుట మంచిది. వీళ్ళకి అదృష్ట సంఖ్య అనేది 8, 5, 6 అనేవి మిత్ర సంఖ్యలు. 8, 17, 26 అనేవి బుధవారం, శుక్రవారం, శనివారం ఈ తేదీలతో కలిసి వచ్చినట్లుగా అయితే చక్కగా మంచి అవకాశాలు ఉంటాయన్నమాట వీళ్ళకి. ధనిష్ట నక్షత్రం వారికి పగడం, శతభిషం వారికి గోమేధికం, పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఈ యొక్క కనక పుష్యరాగం ధరించుట మంచిది. అది కూడా జాతకాన్ని పరిశీలన అనేది చేసిన అనంతరమే నిర్ణయం అనేది తీసుకోవాలి. తదుపరి మీనరాశి.
ఈ యొక్క మీనరాశి వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి జూన్ నెలలో వీళ్ళకి వ్యయ స్థానంలో అంటే కుంభరాశిలో శనీశ్వరుని యొక్క సంచారం వలన అది వ్యయ స్థానం అవుతుంది. ఆ యొక్క వ్యయ స్థానంలో శనీశ్వరుడు సంచారం చేయటం వలన కాస్త వీళ్ళకి అధికంగా శ్రమ అనేది కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. అనవసరంగా కలహాలు వస్తూ ఉంటాయన్నమాట. మాట మాట అనేది పట్టింపులు అనేవి వస్తుంటాయి. ఇక వ్యాపార పరంగా అయితే బాధ్యత, ఒత్తిడి, కొన్ని వస్తువులను పోగొట్టుకుంటారు వీళ్ళు. కొంత ధైర్యం వహించి వీళ్ళు ఏంటంటే వీళ్ళున్నంత వరకు ముందుకు సాగటం అనేది మంచిది. స్థిర చరాస్తి విషయమై విభేదాలు అనేవి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట ఈ యొక్క మీనరాశి వారికి జూన్ నెలలో. ఎందుకంటే వ్యయ స్థానంలో శనీశ్వరుని వలన కొంత వ్యయం అనేది జరుగుతూ వస్తూ ఉంటుందన్నమాట వీళ్ళకి. ఇక జూన్ నెలలో వీళ్ళని అదే ఈ యొక్క మీనరాశి వారికి జూన్ నెలలో చూసినట్లయితే ఉద్యోగంలో కొంత బాధ్యత వస్తుంది. అమోఘమైనటువంటి వాక్పటిమ అనేది వీళ్ళకి ఉంటుంది, ప్రదర్శిస్తారు కూడా. ఇతరులపై కూడా గెలుచుట, ఏదైనా దీర్ఘ వ్యాధులకు ఆసుపత్రిలో చికిత్సలు చేయించుకోవటం అనేది, అలాగే బంధువియోగం, చర్మ వ్యాధులు వీళ్ళని ఇబ్బంది పెట్టే విషయాలుగా కొంతమేరకు మనం చెప్పుకోవాలన్నమాట ఈ యొక్క మీనరాశి వారికి జూన్ నెలలో. ఆ విధంగా చూస్తే మీనరాశి వారిని పరిశీలన చేస్తే పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాల వారిని మీనరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అన్నమాట. ఇక పూర్వభద్ర నాలుగో పాదం వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం మొత్తం కూడా కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం అనేది చేస్తుంటారు. ఆకస్మిక ధనలాభయోగం అనేది ఉంటుందన్నమాట వీళ్ళకి. అలాగే వీళ్ళు ఏంటంటే ఒక గొప్ప వ్యక్తిని కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించటం అనేది మంచిది. అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి అనారోగ్య బాధలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి నూతన కార్యాలు అనేవి వీళ్ళున్నంత వరకు ప్రారంభించకపోవటమే మంచిది.
అలాగే ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలకై సమయం అనేది వెచ్చించాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని చూసినట్లయితే వీళ్ళకి అభివృద్ధి ఉంది. వృత్తి విజయాలు అనేవి ఉంటాయి. ఆకస్మికంగా ఏదో ఒక మూలంగా ధనం అనేది చేతికి రావటం అనేది జరుగుతుంది. ఇతరులు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనేవి చక్కగా ఉంటాయి. ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని చక్కగా సాధిస్తారు. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. అలాగే చక్కగా మిత్రులను కూడా కలుసుకుంటారనమాట ఈ యొక్క మీనరాశి వారు. అలాగే మనం వీళ్ళని చూసినట్లయితే వీళ్ళు చేయవలసినటువంటి ఏ ఏ గ్రహాలకి ఎటువంటి శాంతి జరుపుకుంటే మంచిది అనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ఏంటంటే శనీశ్వరునికి, గురునికి, కుజుడు, రాహు, కేతు ఈ యొక్క గ్రహ శాంతులు అనేవి చేసుకోవటం మంచిది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 3, 1, 2, 4, 7, 9 కూడా వీళ్ళకి మిత్ర సంఖ్యలు. 3, 12, 21, 30 ఈ యొక్క తేదీలతో ఆదివారం, సోమవారం, గురువారం కలిసి వస్తే చక్కగా ఉంటుంది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 3 అని చెప్పాగా. ఇప్పుడు అదృష్టరత్నం వీళ్ళకి పూర్వభాద్ర వారికి పుష్యరాగం, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి నీలం, రేవతి వారికి పచ్చ. ఇవి వీళ్ళకి కలిసి వచ్చే అదృష్టరత్నాలు. మీకు ఎప్పుడూ చెప్తూ వస్తున్నాను. అటువంటి అదృష్టరత్నాలు ఇప్పుడు ప్రస్తుతం ఏ రత్నం ధరించుకోవాలి అని అనుకుంటే అది చక్కగా మీ యొక్క పండితులకి, జ్యోతిష్యులకి చూపించి వాళ్ళు ఏ రత్నాన్ని అయితే ధరించుకుంటే మంచిదో చెప్తే ఆ విధంగా ధరించుకోండి. లేకపోతే మీరు చక్కగా మీ యొక్క టైం, డేట్ ఆఫ్ బర్త్ని కామెంట్లో తెలియచేయండి. మీ సమస్య అనేది చెప్పండి. దానికి చక్కనైనటువంటి పరిష్కారం అనేది సూచిస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా కామెంట్లో తెలియచేయండి మిత్రులారా. అలాగే దయచేసి మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సహకారం అనేది మాకు చాలా ముఖ్యం కూడా. చాలామంది మిత్రుల సహకారంతో ఈరోజు చక్కగా మన ఛానల్ అనేది అన్ని విషయాల్ని చర్చించుకుంటుంది. అందరికీ మిత్రులందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు అనేది తెలియచేసుకుంటున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.